హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో మంచి ఫ్లాట్ అయితే అమ్మకానికి అయితే ఉంది ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరన్నా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి ఫ్రెండ్స్. ఒక విషయం ఏంటంటే ఈ అపార్ట్మెంటు గాంధీనగర్లో ఉంది, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. గాంధీనగర్ పార్క్కి బాగా దగ్గర ఉంది ఫ్రెండ్స్. మంచి ఏరియా. మనకి ఏదైనా సరే జస్ట్ నడుచుకుని వెళ్ళిపోయి తెచ్చుకునేంత దూరంలోనే ఈ అపార్ట్మెంట్ ఉంది ఫ్రెండ్స్. ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగు. ఇది మంచి ఏరియా అనేసి అయితే చెప్పగలను. యూడిఎస్ కింద అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి నలభై గజాలు ఇస్తున్నారు. మంచి ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇలాంటి ఏరియాలో ఈ ఫ్లాట్ దొరకడం చాలా అరుదని చెప్పగలను. ఈ అపార్ట్మెంట్ కట్టి ఒక ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఎస్ఎఫ్టీ వచ్చేసరికి తొమ్మిది వందల యాభై ఎస్ఎఫ్టీ. మంచి గదులు, ఇంటీరియర్ సూపర్ ఫ్రెండ్స్. కప్బోర్డ్స్ కానీ మొత్తం అన్నీ తయారు చేసేసి ఉన్నాయి. కారు పార్కింగ్ కూడా ఉంది. అలాగే ఈ ఏరియాలో మున్సిపల్ వాటర్ డైరెక్ట్గా అపార్ట్మెంట్ దగ్గరికి వచ్చేస్తుంది. అలాగే మనకి ఏది కావాలంటే అది అందుబాటులో ఉండే ఏరియా ఏది అనేసి అంటే కాకినాడ గాంధీనగర్ ఫ్రెండ్స్. ఈ గాంధీనగర్లో స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్ అన్నీ ఈ గాంధీనగర్లోనే ఉన్నాయి. కాకినాడలో నెంబర్ వన్ ఏరియా ఏది అనేసి అంటే గాంధీనగరే. గ్రౌండ్ వాటర్ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా బాగుంటుంది, అన్నిటికీ అందుబాటులో ఉంటాయి. కాస్ట్ వచ్చేసరికి నలభై రెండు లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. నలభై రెండు లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు, రేట్ కోసం ఆలోచించకండి. మంచి ఫ్లాట్.